ఒకటి అరే లవ్ సాంగ్స్ అంటే బా అనిపిస్తది.
హ్మ్.
లేదు ఇట్లా ఎంటర్‌టైన్‌మెంట్ అంటే ఫుల్ డాన్స్ మాస్ సాంగ్స్. ఇప్పుడు రీసెంట్‌గా 'కోయ్ కోయ్' చేసావు కదా! సో ఈ టైప్ సాంగ్స్ ఎంజాయ్ చేస్తాం కదా మనం.
హ్మ్.
అన్ని సాంగ్స్ మనము ఏమంటారు చెయ్యాలి అనే థాట్‌లో కాకుండా మనం ఇంట్రెస్ట్ తోనే చేస్తాం. కానీ కొన్ని మనసుకు నచ్చి చేస్తాం.
అవును.
ఎంజాయ్ చేస్తూ.
మోస్ట్‌లీ అంటే నాకు మెలోడీ సాంగ్సే బా నచ్చాయి. అంటే ఇప్పుడు మా 'ఆగమ్మ ఆగరాదే', 'నిండు పున్నమి వేళ', ఇంకోటి 'నీలి మేఘాల పల్లకిలోన' అని ఒక సాంగ్ ఉంటది.
హ్మ్. ఓకే.
చాలా అంటే నేను చేసినవి మోస్ట్‌లీ మెలోడీ అక్క. కానీ ఏందంటే కొన్ని జనాల్లోకెళ్ళాయి, కొన్ని వెళ్ళాయి గానీ అది పర్టిక్యులర్‌గా <smacks lips> అన్ని చోట్ల విని ఉండరు అని డౌట్ అంతే.
ఓకే. నేను నీ ఇన్‌స్టాలో ఫస్ట్ రీల్ చూసాను. బ్రిడ్జ్ మీద నుండి కిందకి దూకుతున్నావు వాటర్‌లో. <chuckles> ఆ రీల్ 50 మిలియన్స్ పోయింది కదా!
బాగా.
అది ఏ సాంగ్‌ది?
అది 'సిక్కినావే జర సాపలా' అని నేను రాము రాథోడ్ చేసాం. శేఖర్ వైరస్ అన్న కొరియోగ్రాఫర్.
ఓకే. ఓకే.
దాంట్లో ఫస్ట్ టాస్క్ నాకది. అన్న అడిగారు, "అరే నువ్వు ఓకేనా చేస్తావా? నీళ్ళలో దుంకుతావా?" అంటే వేరే కొరియోగ్రాఫర్ అని కాదు, శేఖర్ అన్న ఇంకా నాకు ఫస్ట్ నుంచి ఒక మంచి గురువు.
హ్మ్.
డాన్స్ ఇప్పుడు ఇంత పర్ఫెక్ట్ చేయగలుగుతున్నా అంటే మా ఇద్దరి మాస్టర్సే. ఒకటి మా ఆది అన్న, ఇంకోటి మా శేఖర్ వైరస్ అన్నయ్య.
హ్మ్.
అన్న దుంకేస్తా అన్న, చేసేస్తా అన్న అన్న.
<laughs>
అక్కడికి వెళ్ళంగానే హార్ట్ బీట్ కొట్టుకుంటుంది. ఓకే చేశాను, దుంకుతానా లేదా, నాకు స్విమ్మింగ్ రాదు ఫస్ట్.
<laughs> ఓకే.
ఇంక వెళ్ళాను, పట్టుకున్నా. అన్న అరే రెడీ రా, కూల్, నువ్వు టెన్షన్ పడకండి అన్న, స్విమ్మింగ్ రాదన్న నాకు అన్న.
కాదు. రెడీ రెడీ టేక్ టేక్ అంటున్నాడు. కానీ నువ్వు మాత్రం ఆ రెడీ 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 అంటున్నావు. దాన్ని అట్లే పట్టుకుంటాను దూకట్లే.
ఆ!
వాళ్ళేమో దూకుతారేమో అని కెమెరా పట్టుకుని ఉంటారు.
ఆ!
రీల్ చూసా నేను.
థర్డ్ టేక్‌కి దుంకేసాను అక్క. అంటే వెనక ఒక మనిషిని పెట్టారు.
అవును. థర్డ్ టేక్‌కి అవునవును. చూసాను.
దుంకిన నెక్స్ట్ మినిట్ కిందికి వెళ్ళిపోతున్నా. అంటే నాకు హైట్ కి కొంచెం డీప్ ఉంది వాటర్. సరే ఏమైంది, అక్కడ ఒక అన్న ఉన్నాడు కదా, ఒరే రారా అన్న రారా అన్న అనేసరికి ఆడు భయపడిపోయి గబగబా వచ్చేసాడు. అది నా లైఫ్ లో మంచి.
ఓకే. తాగేసావా వాటర్?
ఎక్కడ చాలా <laughs> కానీ స్మెల్ బాగా ఎక్కువ అనిపించింది, కానీ మంచి అవుట్పుట్ వచ్చింది దాంట్లో.
అది దూకినప్పుడు తెలియకుండా. <laughs> కానీ ఎక్స్‌పీరియన్స్ ఆ రిస్క్ చేయాలి కదరా! నీ ప్లేస్‌లో అంటే ఇంకొకరు ఉంటే ఆలోచిస్తారు.
బాగా <clears throat> చెయ్యరు.
ఆ రిస్క్ చెయ్యరు అసలు, ఆలోచిస్తారు. ఎందుకంటే వాటర్ కదా! తను ఒక సెకండ్ లేట్ అయిపోయినా కూడా బ్రీతింగ్ ఇష్యూ ఉన్నా, ఇంకేదైనా అయినా కూడా రిస్కే కదా అది.
చాలా చెయ్యరక్క మోస్ట్లీ అంత.
స్లిప్ అయినా కింద ఇట్లా రివర్స్ అయిపోయినా కూడా వాటర్‌లో మనం స్విమ్మింగ్ రాకపోతే బాడీ కంట్రోల్ ఉండదు కదా!
అస్సలు.
సో రివర్స్ అయిపోయినాం అనుకో, కాళ్ళు పైకి తల కిందికి అయిందనుకో అయిపాయే.
ఇబ్బంది.
<chuckles> ఇబ్బందే వాటర్.
ఇంకోటి ఏంటంటే అది శారీ కదా, నాకు చాలా అన్కంఫర్ట్ అనిపించింది, కానీ మనకు అవుట్పుట్ బాగా వచ్చింది అక్క, అందులో హ్యాపీగా ఫీల్ అయ్యా.
ఆ!
దాన్ని చూసి ఇంకో ఇద్దరు ఛానల్స్ అడిగారు.
అవునా? ఓకే. సూపర్. అంటే షూటింగ్ కోసం అయితే ఇట్లాంటి రిస్కులు కూడా చేస్తావు.
<clears throat>
అందుకే అనుకుంటాను. అంటే ఇంకా గూడా అందరూ నీకు సపోర్ట్ చేస్తున్నారు.
హ్మ్.
ఈ అమ్మాయి ఓకే.
చాలా.
ఏదైనా చేస్తది అని జెప్పి. నార్మల్‌గా నువ్వు ఏమంటారు కొన్ని ఇంటర్వ్యూస్‌లో షేర్ చేసుకున్నావు కదా! అంటే లైక్ చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. యాక్సిడెంట్ అమ్మమ్మది కాకుండా ఇంకా కూడా లైఫ్‌లో కొన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేశాను అన్నావు కదా! ఏంటి? ఏమైంది?
అంటే ఆల్రెడీ నా ప్రీవియస్ ఇంటర్వ్యూస్‌లో కూడా చెప్పానక్క ఇట్లా స్టార్టింగ్‌లో అది.
హ్మ్.
వన్స్ నాకు అంటే ఫీల్డ్ గురించి నాలెడ్జ్ లేనప్పుడు మాత్రం అందరూ ఏమనుకున్నారంటే మనల్ని ఆడుకోవచ్చు అనుకున్నారు. లైక్ ఎట్లా అంటే వాళ్ళ అవసరానికి ఇట్లా బ్లాక్‌మెయిల్ చేయడం, అకామిడేషన్ లేదు అని వాళ్ళ రూమ్స్ ఉంటాయి, మాకు రూమ్స్‌లో స్టే చేయొచ్చు అంటే అంత ఈజీగా మనం నమ్మలేం కదక్క.
అవును.
బట్ ఆ ఇన్సిడెంట్ అప్పుడు నేను ఒక ఛానెల్ ఆయనకు కాంటాక్ట్ అయ్యాను. కాంటాక్ట్ అయితే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ అకామిడేషన్ మాట్లాడి అతను వాళ్ళ పిన్ని బాబాయ్ నా పిన్ని బాబాయ్ అని నేను అందరికి చెప్పుకొని అక్కడికెళ్ళి స్టే చేశా.
ఓకే. ఓకే.
అంటే అప్పటికప్పుడు సెల్ఫ్‌గా నా సేఫ్టీ నేను చూసుకోవాలి గదా!
చూసుకోవాలి తప్పదు గదా!
ఛానెల్ ఆయన అడిగిండు, మీకు ఫ్యామిలీ ఇక్కడ చుట్టాలు లేరన్నారు గదా! అంటే అట్లేం లేదండి. నేను వన్స్ అక్కడ షూట్ చేశాను. సో, వాళ్ళు నాకు ఓన్ ఫ్యామిలీ లాగా అయిపోయారు. మా బాబాయ్ అది పనిగా చెప్పారు. నువ్వు రా, నువ్వు రా అని చెప్పి ఆ అన్నకు ఫోను చేశా.
హ్మ్.
అక్కడ వాళ్ళని అన్న అని పిలవలేను. బాబాయ్ నేను వచ్చేసా మీరు ఎక్కడున్నారు? అంటే ఆల్రెడీ పరిచయం ఉన్న ఆయనలాగా మాట్లాడి ఆయన కారు ఎక్కడం నేను ఏడ్చేసా భయమేసి. అంటే ఇలా ఉన్నారా జనాలు?
హ్మ్.
బట్ అందరూ అలా లేరక్క. చాలా హ్మ్.
అందరూ ఉండర్రా. ఇప్పుడు ఆ రోజు వాళ్ళు కూడా రాంగ్ వేలో ఆలోచించారు అనేది మనం చెప్పలేం గదా!
<clears throat> అవును.
సో, వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి? మీరందరూ ఇప్పుడు ఒక రూమ్‌లో ఉండండి. మేమందరం ఒక రూమ్‌లో ఉంటాం. నువ్వు ఒక రూమ్‌లో ఉండు.
హ్మ్.
బట్ మన కంఫర్ట్ అనేది, మన సేఫ్టీ అనేది ఆలోచించుకోవడంలో తప్పు లేదు. బట్ వాళ్ళు ఏదో చేస్తారు.
హ్మ్.
ఇంత చిన్న ఇండస్ట్రీలో అంటే ఈజీగా ఒకటి చేసేస్తే వాళ్ళ లైఫ్ రిస్కే గదా! సో, చెయ్యరు. బట్ ఏంటంటే భయం అంతే.
యాక్చువల్లీ ఆ రోజు డాన్సర్స్ కూడా లేరక్క.
హ్మ్.
నేనొక్కదాన్నే ఉన్నా.
అర్థమైంది.
టైం గాని టైము. అందుకని బా భయపడ్డా.
ఆ సిట్యుయేషన్ నిజంగానే భయమేస్తది గదరా కంపల్సరీ.
హ్మ్. అప్పటి నుంచి ఏందంటే మీరు కన్ఫర్మ్ అకామిడేషన్ ఉందంటేనే వస్తాను.
హ్మ్.
లేదంటే ఎర్లీ మార్నింగ్ బస్ ఎక్కుతా. బస్ ఈ టైంకి రీచ్ అయిద్ది. ఈ టైంకి షూట్ పెట్టుకుందాం. ప్యాకప్ చెప్పుకుందాం అని వాళ్ళకొక ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చేస్తా.
ఓకే.
ఇంక అట్లా మొన్న ఒక సాంగ్ చేశానక్క. ఇది ఎటు అంటే జడ్చర్ల సైడ్.
హ్మ్.
సాంగ్ చాలా బావుంది. మంచి మెలోడీ సుమన్ బద్నాకల్ పాడారు. ఆ షూట్‌కెళ్ళా 2 డేస్ ఫ్యామిలీ అకామిడేషనే.
ఓకే.
చాలా అంటే చాలా వాళ్ళ వైఫ్ ఇప్పుడు ప్రొడ్యూసర్ వాళ్ళ వైఫ్ కానియండి, వాళ్ళందరూ బాగా కలిసిపోయారు.
హ్మ్.
ఆ ఫుడ్ గాని అన్నీ. వాళ్ళేందంటే ముందుగా చెప్పారు. ఇట్లా ఫ్యామిలీ ఉందండి. మీరు ఈడ కంఫర్ట్‌గా ఉండొచ్చు. ఎక్కడన్నా అన్నట్టు. అలా అంటే భయం ఉండదు. ఇంకోటేం తెలుసా అండి? అంత లేట్ అయినా వాళ్ళు నా కోసం వచ్చి నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్లారు.
కొంతమంది అలా ఉంటారు.
హ్మ్.
ఆ ప్రొడ్యూసర్‌కి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. అంటే కృష్ణ ఆయన పేరు.
హ్మ్.
అసలు అనుకోలే. అంటే కొంతమంది ఏందంటే ఇక్కడ వరకు డ్రాప్ చేస్తాం. మీరెలా అన్నా వెళ్ళండి మాకు అవసరం లేదు అంటారు. ఈయనేందంటే అయ్యో! మీరు మమ్మల్ని నమ్మొచ్చారు గదండీ! మిమ్మల్ని ఇంటి దాకా దింపడం మా రెస్పాన్సిబిలిటీ అని చెప్పి నైట్ అంతా జర్నీ చేసి నన్ను 2కి ఇంటి దగ్గర డ్రాప్ చేశారు.
ఓకే.
అక్కడ నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఓకే. ఇండస్ట్రీ పరంగా బెస్ట్ ఫ్రెండ్స్ అంటే కార్తీక్ గాకుండా ఇంకెవరున్నారు?
బాయ్స్‌లోనా?
Boys or girls? Karthik కాకుండా నేను అడగగానే ఫస్ట్ కార్తీక్ అని చెప్తావు. సో, కార్తీక్ నీ ఫ్రెండ్‌షిప్ గురించి నాకు తెలుసు కాబట్టి కార్తీక్‌కి అయితే జానులిరి గారు లేదంటే నువ్వు.
హ్మ్. హ్మ్.
ఈ 2 పేర్లే వస్తాయి ఆయనకి.
అవును.
ఆయనని కూడా అడిగినా కాబట్టి నేను.
అంటే నా ఫస్ట్ సపోర్టర్ అక్క ఈ ఫీల్డ్‌కొచ్చేటప్పుడు. 'నిండు పున్నమి' సాంగ్‌లో కొన్ని ఎక్స్‌ప్రెషన్స్ మనం అంటే ఫస్ట్ టైమ్ గదా! కొంతమంది చెప్పరు. ఇతనేంటంటే lasya నువ్వు ఇలా ట్రై చెయి ఒకసారి. నీ కొత్త వేరియేషన్ చూయించు అని పుష్ చేశాడు.
హ్మ్.
ఇంగా మళ్ళీ మేమే ఎక్కువ సాంగ్స్ చేసాం. ఆ బాండింగ్ మాకు బాగా స్ట్రాంగ్‌గా అయిపోయింది.
అర్థమైంది. సో, అందుకే కార్తీక్ గాకుండా అని అడిగిన.
హ్మ్. కార్తీక్ కాకుండా అంటే
అంటే మా అందరికి తెలుసు ఒక సీక్రెట్ ఫ్రెండ్ ఉన్నారంట, మరి ఎవరు అని కనుక్కున్నా. ఆ! కార్తీక్ గాకుండా ఇంకొక బెస్ట్ ఫ్రెండ్ ఉన్నారంట నీకు.
బెస్ట్ ఫ్రెండ్ అంటే ఎవరు? నాకు నేనైతే బెస్ట్ ఫ్రెండ్‌నే.
అబ్బా! నేను గూడా అట్లనే చెప్పుకుంటా.
<laughs>
మా అనిల్ గూడా అట్లే చెప్పుకుంటాడు. వెంకట్ గారు గూడా అట్లే చెప్పుకుంటారు.
అట్లా అంటారా? మా ఫ్రెండ్స్ అంటే చాలా మంది ఉన్నారక్క. రోహిత్ అని ఒకతను ఉన్నాడు. అంటే అతను ఛానెల్ పర్సనే.
ఆ! ఓకే.
రోహిత్, మళ్ళీ అన్న వాళ్ళే ఎక్కువ బెస్ట్ ఫ్రెండ్స్. మహేష్ మను అన్న, హిమాకర్ అన్న. లిస్ట్ చెప్తే ఇంతమంది ఉన్నారు.
ఇంత ఇంత పెద్దగుంటది. ఓకే. సో, నీ పక్కన కో యాక్టర్స్ ఉంటారు కదా! హీరోలో.
హ్మ్.
వీళ్ళతో చేస్తే ఎక్కువ కంఫర్ట్ ఉంటది. అలా ఎవరైనా ఉన్నారా?
ఆ!
ఇంకా అంటే పక్కన యాక్టర్ తిను అని తెలిస్తే ఒక ఏమంటారు? అచ్చా! మనం షూట్ సేఫ్‌గా ఎళ్లి సేఫ్‌గా రావచ్చు. అండ్ షూట్ కూడా కంఫర్ట్ ఉంటది అని ఒక ఫీల్ వస్తది గదా!
హ్మ్. అవును.
సో, అట్లా ఎవరైనా ఉన్నారా? ఎవరు?
కార్తీక్.
<laughs> కార్తీకే.
ఇంక మా ఇద్దరు షూట్ అనంగానే మేమిద్దరం కూల్ అయిపోతాం. అంటే ఆడుతూ పాడుతూ అయిపోతుంది షూట్.
ఓకే.
మళ్ళీ సందీప్ సక్సేనా అన్న.
హ్మ్.
సందీప్ అన్న అంటే ఒక సాంగ్ చేసాం. షాన్వి స్టూడియోస్ అనే యూట్యూబ్ ఛానెల్‌లో మంచి సాంగ్ చేసాం ఇద్దరం.
హ్మ్.
ఆ పాట స్లాంగ్ కూడా కొత్తగా అనిపించింది నాకు. అంటే నేను మాట్లాడే దానికన్నా కొంచెం డిఫరెంట్ ఉంటది పాట. బావుంటది.
ఓకే.
సందీప్ అన్న మళ్ళీ ఈ రీసెంట్‌లీ అయితే మొన్న సందీప్ అని ఒక హీరో ఉన్నారు. ఆయనతో నేను చాలా కంఫర్ట్‌గా షూట్ చేశా.
ఓకే.
కృష్ణ అనే అతను.
ఓకే.
హ్మ్.
రోల్ రైడా గారితో ఒక రీల్ చేసావు గదా!
యాహ్!
అది ఎలా ఏంటి ప్రమోషనా? లేకపోతే ఏంటి?
ఆ! అది ప్రమోషన్. సోనీ మ్యూజిక్ వాళ్ళు కాంటాక్ట్ అయ్యారు actually.
ప్రమోషన్. Okay. Okay.
And role rider వాళ్ళు కూడా మంచి సపోర్ట్ ఇచ్చారు ఆ రీల్ కోసం.
అదే చూసాను నేను. ఆ సాంగ్‌లో ఏంటి వీళ్ళిద్దరు కాంబినేషన్ లో ఏదైనా సాంగ్ వస్తుందా, లేకపోతే ఆ సాంగ్ కి వీళ్ళిద్దరు రీల్ చేసారా, ప్రమోషన్ ఏంటి అర్థం కాలే నాకు.
ప్రమోషన్స్ కానీ కాంటాక్ట్ అయితే ఇంకా ఫస్ట్ నేను చూసి ఇది సోనీ మ్యూజిక్ కదా, సరే చేద్దాం అని చెప్పి దానికోసం ఒక డే టైం పెట్టుకున్నా. యాక్చువల్లీ వాళ్ళకి చెప్పలేదు, బట్ దానికోసం ఒక షూట్ నేను పోస్ట్పోన్ చేసుకొని నేను అక్కడికి వెళ్ళి ప్రమోషన్ ఇచ్చి దాని నెక్స్ట్ షూట్ కి వెళ్ళిపోయాను.
ఓకే, సో ఇప్పటి వరకు ఇంత మందితో వర్క్ చేసావు కదా, సో ఎన్ని ప్రపోజల్స్ వచ్చి ఉంటాయి మా లాస్యకి?
ప్రపోజల్స్ అంటే వచ్చాయి కానీ
ఎన్ని వచ్చి ఉంటాయి?
10 to 20.
అంతేనా? నువ్వు సాంగ్స్ 200 పైన చేసినావు.
అందరు నన్ను అని పిలుచుకెళ్ళిపోతారు కదా. అంటే ఎప్పుడు ఏ పర్సన్ నేను అలా చూడలేదు, ఒక ఫ్రెండ్ ఒక అన్న తప్ప వేరేలాగా చూడలే కాబట్టి నేను పట్టించుకోలేదు. వాళ్ళు నన్ను చూస్తారు అంటే బాగుంది కదా అని ప్రపోజ్ చేస్తారు కానీ లేదండి ఇంట్రెస్ట్ లేదని చెప్పేస్తా.
అయ్యయ్యో, రీజన్ ఏం చెప్తావు? ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేస్తావా? ఒకవేళ ఎక్కువ ఫోర్స్ చేస్తే ఏం చేస్తావు? కొట్టేస్తావంటగా మొత్తం. అంటే షూట్లలో మొత్తం మేకప్ కిట్లు ఇసిరేస్తావంట, అరుస్తావంట.
ఒక్క షూట్ లో ఎప్పుడు అది కూడా ఫుడ్ లేట్ అయిందని అరిచాను గానీ.
చాలా అంటే స్ట్రిక్ట్ గా ఉంటావంట. ఎట్లా అంటే ఏదన్నా టైం అటు ఇటుగా అవుతుంది అంటే చెప్పకపోతే కొంచెం డిలేస్ అయినా కూడా ఒక మాట చెప్పాలి కదా.
అలా స్ట్రిక్ట్ అంటే ఏంటంటే అక్క వాళ్ళకి అవుట్పుట్ తొందరగా ఇవ్వాలన్న ఆలోచనలో ఏం చేస్తారు, వన్ డే టైం ఉంటుంది. సో 6 అంటారు, ఒక్కొక్కసారి 9కి స్టార్ట్ చేస్తారు షూట్. మేమేంటంటే వాళ్ళు 6 అన్నారు కదా అని చెప్పి మేము 4కే లేసి రెడీ అయిపోయి మా మేకప్ అన్న ఇంకా సపోర్టివ్. అందరు ఏంటంటే ఇప్పుడు ఒక మేకప్ ఆర్టిస్ట్ ని పెట్టుకున్నారంటే వాళ్ళు లేట్ గా లేసి సెట్కి వస్తారు.
అవును.
మా మేకప్ అన్న ఎట్లా అంటే మా పాష అన్న, ఇద్దరు మా అసిస్టెంట్ తమ్ముడు పాష అన్న, వీళ్ళిద్దరు ఎర్లీగా లేచి నన్ను లేపుతారు.
ఓకే.
మేడం షూట్ కి టైం అవుతుంది అని, అన్న 4 కదా అన్న 4:30కి లేపండి అని నేను.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.